ఈజీగా తయారు చేసుకునే చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ దోశలోకి, ఇడ్లీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మరి టేస్టే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో కరివేపాకు ఇంకా కొత్తిమీర అన్నీ వేసాము కదా, మరి దీంట్లో ఏమేమి వేసామనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దాము. అలాగే ఇలా తయారు చేసుకున్న ఫైవ్ మినిట్స్లో మనము మార్నింగ్ టిఫిన్లోకి అలాగే రైస్లోకి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఒకసారి పె చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో రెండు మూడు రోజులు ఈజీగా టిఫిన్లోకి అప్పటికప్పుడు హైరాణ పడకుండా ఇంకా తీసుకుని వాడుకోవచ్చు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా రెండు టమాటాలు, అలాగే కొద్దిగా పల్లీలు, ఇంకా కారానికి సరిపడా పచ్చిమిర్చి. నేనైతే ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక నాలుగు రొబ్బల కరివేపాకు, అలాగే కొత్తిమీర, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలాగ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో స్టవ్ పై పెట్టుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే పల్లీలను కూడా వేసి దోరగా వేపించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవన్నీ ఇలా వేపించుకోవాలి. ఇక్కడ ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని కొత్తిమీరని కూడా వేసి అదే నూనెలోని వేపించుకోవాలి. ఇంకా నూనె పడుతుంది అనుకుంటే కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇప్పుడు కొత్తిమీర వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుని రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకుని ఇలాగా కొద్దిగా టమాటాలు వేగిన తర్వాత చింతపండు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని కూడా ఇందులో వేసి ఇలాగ మగ్గించుకోవాలి. చింతపండు మగ్గిన తర్వాత ఇవన్నీ కాస్త చల్లారనివ్వాలి. ముందుగా వేపించుకున్న పప్పుల్ని అన్నిటిని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత పోపులకి రెండు ఎండుమిర్చి, రెండు రొబ్బల కరివేపాకు, ఆవాలు, జీలకర్ర తీసుకోవాలి. ఇలా ఈ పచ్చడిలో పోపు పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర కరివేపాకు ప చట్నీ అయితే రెడీ అయిపోయింది. మరి ఇది రైస్లోకి పూ రైస్లోకి దోశలోకి, ఇంకా మనకి ఇడ్లీల్లో కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకు కానీ మన కొత్తిమీర కానీ మన హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.